హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర ప్రభుత్వాలకు షాక్, ఆర్బీఐ కీలక నిర్ణయం అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వాలు ప్రకటిస్తున్న ఉచిత పథకాలపై ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నిరుపేద కుటుంబాల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టే ఉచిత పథకాలు సరైనవే, కానీ సరైన లక్ష్యం లేకుండా పథకాలు ఇవ్వడానికి పార్టీలు పోటీ పడితే ప్రభుత్వాలు దివాలా తీసే అవకాశం ఉంది. ఉచితాల మాయలో స్కూల్స్, హెల్త్ లాంటి కీలకమైన రంగాలను ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని పేర్కొన్నారు. పేదల కోసం పెట్టే పథకాలు అయితే బాగానే ఉన్నాయి, కానీ అవి ఆచరించే విధానం అయితే సరిగ్గా లేదని చెప్తున్నారండి. అలాగే స్కూల్స్, హెల్త్ లాంటి ముఖ్యమైన రంగాలను నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి అయితే ఈయన చెప్తున్నారు. సో ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.